జై శ్రీమన్నారాయణ. శ్రీ వెంకటాచలాధీశం శ్రియాధ్యాసితవక్షసం శ్రితచేతసమంధారం శ్రీనివాసమహం భజేత్. జై శ్రీమన్నారాయణ. భక్తులకు విజ్ఞప్తి, గిరిజాల రోడ్లో కుమ్మరబంజరి ఎన్జిఓస్ కాలనీ వద్ద నూతనంగా నిర్మింపబడిన శ్రీ గరుడాద్రి కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానములో కార్తీక మాస మహోత్సవ సందర్భంగా రేపటి రోజు అనగా ఇరవై ఎనిమిదో తారీఖు గురువారం ఉదయం తొమ్మిది గంటలకు కార్తీక దామోదరుడి ప్రీత్యర్థం శ్రీ గరుడాద్రి కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య సన్నిధిలో భక్తులు స్వహస్తాల మీదుగా లక్ష తులసి పూజా కార్యక్రమం నిర్వహించబడుతుంది. ముఖ్యంగా ముఖ్యంగా ముందుగా శ్రీ విశ్వక్షేణ ఆరాధన, భగవత్ పుణ్యాహవాచనము, వాసుదేవ లక్ష్మీనారాయణ కలస ఆవాహన, తదుపరి భక్తుల చేత లక్ష తులసి అర్చనా కార్యక్రమం నిర్వహించబడుతుంది. మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి స్వామివారికి వివిధమైనటువంటి కర్పూర నీరాజనాలతో అన్న సమారాధన కార్యక్రమంతో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించబడుతుంది. కనుక భక్తులు యావన్ మంది కూడా విచ్చేసి ఈ కార్తీక మాసములో అత్యంత ప్రీతికరమైనటువంటి లక్ష తులసితో స్వామివారికి అర్చించడం విశేషమైనటువంటి పుణ్యఫలము. కావున భక్తులు యావన్ మంది కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క తీర్థప్రసాదములు స్వీకరించి స్వామి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాలు పొందుతారని ఆశిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి F T P Newsలో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.